మేము ఇక్కడ ఇల్లు కొనుక్కున్న సంవత్సరంకి రోడ్లో వెళ్ళగలుగుతున్నాం పోలీసులు ఆపకుండా ఫిల్మ్ సిటీ కాదు ఇది మన జగనన్న గారి ఇల్లుండే ఏరియా ఆయన తప్పటి అపార్ట్మెంట్ ఇల్లు లివింగ్ అనేది మూతబడిపోయింది ఇల్లు నిజంగా ఫస్ట్ టైం చూడటం చూడండి అంతా ల్యాండ్స్కేపింగ్ బ్యూటిఫుల్ ల్యాండ్స్కేపింగ్ மூணு நாலு அஞ்சல் உன்னு தெரியுது ஃபஸ்ட் தான் ஆபேசேவார் அன்மட்ட இப்படி கூட இது இல்ல இது ஏழு ராஜமண்டி சென்ட்ரல் ஜெயில்க்கு கூட இப்போ வெரி வெரி పాపం ఇలా లేనిపోని భయంతో గాలి వెళ్తు లేకుండా బతుకుంటాడు పాపం మీనా ఇంత పెద్ద ఇంట్లో ఎన్నాళ్ళు అదే అనమాట ఈ రోడ్లో నుంచి వస్తా ఒకసారి దూరంగా చూసాను సో ఎంటైర్ ఇప్పుడు మనం వస్తున్న రోడ్డు మొత్తాన్ని కూడా రోడ్డు అది కూడా ఖాళీ చేస్తారు ఈ రోడ్డు మొత్తాన్ని వాళ్ళ ప్రైవేట్ ప్రాపర్టీ లాగా ఆపేశారు వన్ అండ్ హాఫ్ కిలోమీటర్స్ ఇదే కాదు పార్టీ ఆఫీస్ రెండు కిలోమీటర్ అర కిలోమీటర్ అవతల బంకిహమ్మ కెనాల్ పక్కన పార్టీ ఆఫీస్ స్కెచ్ గీసారు రిషికొండకి బీచ్ గురించి పట్టించుకుంటున్నారు కానీ మా తాడేపల్లి కొండ గురించి పట్టించుకోవట్లేదు ఎవరు ఇది మరీ అన్యాయం అండి ఇక్కడ కూడా కొండను ఆక్రమించేసి ఏకంగా పార్టీ ఆఫీస్ రెండెకరాలను అలాట్ చేసుకుని అప్పటి నుండి మొత్తం ఆక్రమించిన ప్లాన్ చేశారు ఇదనమాట ఈ రోడ్డు ఇలా వెళ్ళిపోతే హైవేకి వెళ్ళిపోతాము మళ్ళా కేఎల్ యూనివర్సిటీకి కూడా డైరెక్ట్కి వెళ్ళిపోతాం ఇన్నాళ్ళు ఈ రోడ్డు మొత్తం యాక్సెస్ లేదు